విద్యార్థులు లేదా విద్యార్థినులు వీళ్ళు కంట్రోల్లో లేకపోవడం, లేదా ఈ పెద్దలు చెప్తారు కదా కండోమ్ వాడండి కండోమ్ వాడండి అని, వాటిని కూడా వాడకుండా వాటిని కూడా మెడికల్ షాప్లో కొనడానికి భయం, సిగ్గుతో ఉన్నటువంటి మన చదువుకున్నటువంటి విద్యార్థులు, యువత కానీ లైంగికంగా కలవడానికి మాత్రం సిగ్గుపడట్లేదు. తంజావూరు జిల్లాలోని కుంభకోణం కళాశాలలో, ప్రభుత్వ కళాశాలలో దాదాపు 4000 మంది అయితే విద్యార్థులు చదువుతారు, విద్యార్థినులు. అందులో ఒక 20 సంవత్సరాల విద్యార్థి, డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నటువంటి ఒక ఆమె గర్భం దాల్చింది. 9 నెలల వరకు ఎవరికి తెలియకుండా ఆ గర్భాన్ని దాచింది. అదే వింత, అది ఎలా దాచిందో ఏంటో మరి ఎవరికి అర్థం కాలేదు. 9 నెలలంటే ఖచ్చితంగా ఆ గర్భం అయితే పైకి వస్తుంది. మరి తన ఫ్రెండ్స్కి ఎవరికి తెలిసినా చెప్పలేదో, లేకపోతే ఆమె హాస్టల్లో ఉండి చదువుకుంటుందో తెలియదు, కానీ 9 నెలల వరకు కూడా ఆ గర్భాన్ని అయితే ఎవరికి తెలియకుండా దాచిందట. అయితే నిన్న శుక్రవారం నొప్పులు రావడంతో క్లాస్ రూమ్ నుంచి బాత్రూంలోకి వెళ్ళి అక్కడే ఆ లెట్రిన్లోనే బిడ్డని కనేసి యూట్యూబ్లో చూసి ఆ బిడ్డకి ఒక బొడ్డు కోసేసి ఒక చెత్త కుండలో పడేసి ఆ చెత్త ఆ బాబు పైన చెత్త అంతా వేసేసి మళ్ళీ క్లాస్ రూమ్లో ఏమీ తెలియనట్లు వచ్చి కూర్చుంది. కాకపోతే ఆ బ్లీడింగ్ ఉంటుంది కదా, బ్లడ్, ఆ బ్లడ్ కింద అంతా పడిపోవడంతో విద్యార్థులు చూసి అధ్యాపకులకు చెప్పడం, వాళ్ళు వెంటనే 108 అంబులెన్స్కి ఫోన్ చేసి రప్పించడం, దగ్గరలో ఉన్నటువంటి ప్రభుత్వ ఆసుపత్రికి తీసుకెళ్తే అక్కడ డాక్టర్లు విచారిస్తే అమ్మాయి అన్ని విషయాలు కూడా చెప్పింది. దాంతో మళ్ళీ అంబులెన్స్లో కాలేజీకి పంపించి మళ్ళీ ఆ బిడ్డని తీసుకొని రావడం జరిగింది. ఇద్దరికి కూడా ట్రీట్మెంట్ చేస్తున్నారు. ఇద్దరు తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగానే ఉన్నారు. మిగతాదంతా కూడా ఇప్పుడు విచారిస్తున్నారు. ఇప్పుడు ఈ తల్లిదండ్రుల పరిస్థితి ఏంటి? నిజాలు దాయడం వల్ల ఇన్ని ఇబ్బందులు వస్తాయి, సరైన కంట్రోల్ లేకపోవడం వల్ల కూడా ఇన్ని ఇబ్బందులు వస్తాయి. తల్లిదండ్రులు ఇప్పుడు వాళ్ళకి అంటే పరువు పోతుంది కాబట్టి వాళ్ళు ఎటువంటి నిర్ణయాలు తీసుకుంటారో కూడా అర్థం కాదు.